మనస్తూల్ కర్నూల్ టౌన్ స్టేషన్ టౌన్ స్టేషన్ లో బక్సింగ్ గారిని సాగ నంపడానికి అరవిందరం గారు పెద్ద సంఘ పెద్దలు వెళ్ళారు దే వార్ ఆల్ వెయిటింగ్ వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు అక్కడ ఐ వాజ్ ఇన్ కర్నూల్ ఇన్ కాలేజ్ బట్ ఐ డిడ్ నాట్ గో దట్ డే నేను కూడా కాలేజ్ లో కర్నూల్ లో ఉన్నాను కానీ ఆ రోజు వెళ్ళలేదు నేను దే వార్ ఆల్ వెయిటింగ్ ఫర్ ది ట్రైన్ వాళ్ళందరూ ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు అండ్ దెన్ వన్ మ్యాన్ కమ్స్ ఒక ఆయన వచ్చాడు వన్ పర్సన్ ఇన్ ది చర్చ్ చానంలో ఉన్న ఒక వ్యక్తి సంబడి గేవ్ హిమ్ గేవ్ హిమ్ లాట్ ఆఫ్ ఫీ గ్రామోఫోన్ కిస్తర్ గదకి

ఆయన పెద్ద కుమారుడు డేవిడ్ అని ఎదిగిన కొడుకు ముందు కూడా కుమారు ఎవరేమన్లేదు కొట్టేసినాడు గట్టి గట్టి గరిచినాడు అలిసిపోయి వెళ్ళిపోయినాడు కొట్టాడు గట్టి గట్టి గరిచాడు అలిసిపోయి వెళ్ళిపోయాడు బక్సింగ్ ఎవరు మాట్లాడలేదు ట్రైన్ వచ్చింది ప్రయర్ సౌర్ బక్సింగ్ గారు ప్రార్థన చేశారు ఎట్లాంటి ప్రార్థన అది ఎలాంటి ప్రార్థన సమయోచితమైన ప్రార్థన సమయోచితమైన ప్రార్థన అప్పుడు ఎవాంజల్ చేసి కొంచెం చేస్తే ట్రైన్ ఏ ఎక్కువ చేస్తే ట్రైన్ వెళ్ళిపోతుంది అంత అంత సింపుల్ ప్రేర్ చేస్తారు అంత సామాన్య ప్రార్థన చేశారు ట్రైన్ బోర్డెడ్ ది ట్రైన్ అండ్ కేమ్ టు హైదరాబాద్ ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వచ్చాడు అండ్ ఆల్ దే వెంట్ హోమ్ అందరూ ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు బట్ యు టాక్ టు బ్రదర్ అరవిందం ఎవ్వరు కూడా అరవిందం గారితో మాట్లాడలేదు హెడ్ హోమ్ ఆయన ఇంటికి వెళ్ళాడు ప్రేడ్ ప్రార్థన చేశాడు బైబిల్ తీశాడు ఆ ఇంటి సోదరుడి ఇంటికి వెళ్ళాడు ఎవరు ఆయన కొట్టినాడు ఆయన ఈయనని కొట్టాడు ఇప్పుడు ఈయన ఆయన ఇంటికి వెళ్తున్నాడు తలుపు కొడితే ఆయన ఇంటికి వెళ్ళి తలుపు కొడితే ఆయన తలుపు తీశాడు అప్పుడు అరవింద్ర గారు అన్నారు నేనే మీకు ఏదో కోపం తెప్పించినట్టున్నా అన్నా నన్ను క్షమించండి నన్ను క్షమించండి అన్నా అన్నాడు

వాళ్ళని వేషించమండి డెవలప్ ఇన్ స్లాండర్స్ అగైస్ట్ వాళ్ళు మనకి విరుద్ధంగా ఏదైనా చెప్పనివ్వండి లెట్ దెం ఎనీ ఇన్‌కన్వీనియన్స్ సిట్యుయేషన్స్ ఫర్ యు మనకి అసౌకర్యమైన పరిస్థితి ఏదైనా కానివ్వండి లవ్ దెం మోర్ ఇంకెక్కువగా వారిని ప్రేమించే ప్రే వారి ప్రార్థన చేయాలి ఎట్లా ప్రార్థన ఎట్లా ప్రార్థన उनको थोड़ो फाड़ो वो करो లార్డ్ బి గ్రేషియస్ టు దెం వారికి కృప చూపించు అని ప్రార్థన హెల్ప్ ఓ సాయం చేయి ఇఫ్ యు ప్రే ఫర్ దెం లైక్ దట్ ఆ ఆ రీతిగా వారి కోసం ప్రార్థన చేస్తే నీ పక్షంగా దేవుడు పని చేస్తాడు దేర్ ఇస్ ఫేమస్ చేయి ఒక గొప్ప పేరు ఒక నానుడు ఉంది ఆదిని అభ్యాసం చేస్తాను కూడా యు ప్రే ఫర్ అదర్స్ లార్డ్ విల్ హియర్ యువర్ ప్రేర్స్ నువ్వు వేరే వాళ్ళకు ప్రార్థన చేస్తే నీ నీ అక్కర దేవుడు తీరుస్తాడు ప్రే ఫర్ అదర్స్ వేరే వాళ్ళకొరకు ప్రార్థన చేస్తే యు హౌ లార్డ్ విల్ వర్క్ ఆన్ యువర్ బిహేవ్ ఆ అప్పుడు ప్రభువు నీ పక్షంగా ఎలా పని చేస్తాడో చూరచ్చు వర్డ్ ఇన్